మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని దళిత సంఘాల ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత సంఘం నాయకులు మాట్లాడుతూ బాబు జగజీవన్ రామ్ గొప్ప సంఘ సంస్కర్తని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సమయంలో ఆయన కుమార్తె లోక్సభ స్పీకర్ కుమార్తె మీరా కుమారి రాష్ట్రం ఏర్పాటుకు కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని దళిత సంఘం నాయకులు పాతూరి రాజు, బైరం కుమార్, బైరం శంకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జీడిపల్లి సత్యనారాయణ, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబు జగజీవన్ రామ్ గారు ఈ భారతదేశ ఉప ప్రధానిగా తాను ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో శాఖలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనే ఏ శాఖ నిర్వహించినా దానికి పూర్తి న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటున్నారంటే ఆయనే డాక్టర్ బాబు జగజీవన్ రామ్ మాత్రమే. ఆయనే చేసిన కార్యక్రమాలే ఈరోజు ప్రతి పేద బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళు ఈరోజు కూడా కంట్రోల్ రైసు ఆ బియ్యం తింటున్నారంటే ఆయనే చేసిన ఫలితమే. కాబట్టి ఆయన చేసిన ఏ కార్యక్రమం చేసినా ఆయన ప్రతిదీ ప్రజలకు కింది స్థాయి వరకు అందేటట్టు చేశాడు. కాబట్టి ఈరోజు ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఆయనను మర్చిపోని వ్యక్తిగా గుర్తిస్తున్నారు. కాబట్టి ప్రతి ప్రజలు మహనీయుణ్ణి అడుగుజాడల్లో నడవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
జగజీవనరావు గారి వర్ధంతి జరుపుకోవడం, అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి చౌరస్తాలో వర్ధంతి వర్ధన జరుపుకోవడం దళిత సంఘాల ప్రతి నాయకుడు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. బాబు జగజీవన్ రామ్ గారు భారతదేశానికి వివిధ మంత్రిత్వ శాఖలకు మంత్రిత్వ శాఖలకు నిర్వహించేసి మరి భారతదేశంలో దళిత జాతి అణగారిన జాతిలో ఒక ఆణిముత్యంలాగా వెలుగొందినారు. ఆయన డిస్టర్బ్ డిప్రెస్డ్ పీపుల్స్ కొరకు, పీపుల్ ప్రొటెక్షన్ కొరకు సంస్థను స్థాపించేసి ఎన్నో అణగారిన వర్గాల ఉన్నతి కోసం పాటుపడ్డారు. ఆయన వారసురాలైన మీరా కుమారి గారు తెలంగాణ ఈరోజు మనం స్వేచ్ఛా జీవితంలో గడుపుతున్నామంటే ఆనాడు ఆంధ్రుల దమనకాండకు మనం అణచివేతకు గురైన మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే మన సొంత రాష్ట్రంలో ఆ రోజు ఆయన గారి పుత్రిక మీరా కుమారి గారు పార్లమెంట్ స్పీకర్గా ఉండి ఆ ఎవరైతే ఉన్నారో ఆంధ్ర ప్రాంత ఎంపీల దమనకాండను ఖండిస్తూ మరీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మనకు ప్రస ప్రసాదించిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించి పాత్ర పోషించిన మహనీయురాలు ఆయన గారి కుమార్తె అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇదంతా కూడా మా దళిత నాయకులకు ఆనాడు పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా నాటి నుండి నేటి వరకు దళిత నాయకుల్లో ఎవరైతే ఎవరైతే ఆలోచన పర ఆలోచన పరంగా కానీ మరి వ్యక్తిత్వంగా మంచి ఉన్న వ్యక్తులందరూ కూడా ఆదరించి అవకాశాలు కల్పిస్తున్న పార్టీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలా దళితులను ఉన్నత స్థాయిలో నింపింది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాము. ఇలాంటి మహనీయులకు ఎక్కడున్నా సరే మేమందరం దళిత జాతి మహనీయులు, దళిత జాతి బిడ్డలందరం కూడా బహుజన జాతి బిడ్డలను కలుపుకొని వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం మేమైతే సంతోషంగా భావిస్తా ఉన్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతి జరుపుకోవడం, అంబేద్కర్ గారి చౌర అంబేద్కర్ గారి చౌరస్తాలో వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం దళిత సంఘాల ప్రతి నాయకుడు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బాబు జగజీవన్ రామ్ గారు భారతదేశానికి వివిధ మంత్రిత్వ శాఖలకు మంత్రిత్వ శాఖలకు నిర్వహించేసి మరి భారతదేశంలో దళిత జాతి అణగారిన జాతిలో ఒక ఆణిముత్యంలాగా వెలుగొందినారు. ఆయన డిస్టర్బ్ డిప్రెస్డ్ పీపుల్స్ కొరకు, పీపుల్ ప్రొటెక్షన్ కొరకు సంస్థను స్థాపించేసి ఎంతో అణగారిన వర్గాల ఉన్నతి కోసం పాటుపడినారు. ఆయన వారసురాలైన మీరాకుమారి గారు తెలంగాణ ఈరోజు మనంత స్వేచ్ఛా జీవితంలో గడుపుతున్నామంటే ఆనాడు ఆంధ్రుల దమనకాండకు మనం అణచివేతకు గురైన మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే మన సొంత రాష్ట్రంలో ఆ రోజు ఆయన గారి పుత్రిక మీరాకుమారి గారు పార్లమెంట్ స్పీకర్గా ఉండి ఆ ఎవరైతే ఉన్నారో ఆంధ్ర ప్రాంత ఎంపీల దమనకాండను ఖండిస్తూ మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మనకు ప్రస ప్రసాదించిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించి పాత్ర పోషించిన మహనీయురాలు ఆయన గారి కుమార్తె అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇదంతా కూడా మా దళిత నాయకులకు ఆనాడు పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా నాటి నుండి నేటి వరకు దళిత నాయకుల్లో ఎవరైతే ఎవరైతే ఆలోచన పరంగా ఆలోచన పరంగా కానీ మరి వ్యక్తిత్వంగా మంచి ఉన్న వ్యక్తులందరూ కూడా ఆదరించి అవకాశాలు కల్పిస్తున్న పార్టీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలా దళితులను ఉన్నత స్థాయిలో నింపింది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాము. ఇలాంటి మహనీయులకు ఎక్కడున్నా సరే మేమందరం దళిత జాతి మహనీయులు, మా దళిత జాతి బిడ్డలందరం కూడా బహుజన జాతి బిడ్డలను కలుపుకొని వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం మేమైతే సంతోషంగా భావిస్తా ఉన్నాము. జై భీమ్, జై భీమ్, జై.